అందరికీ శుభోదయం. మరి ఈశ్వరుడికి ప్రత్యేకమైన కార్తీక మాసం అయిపోయింది, విష్ణువుకి విశిష్టమైన మార్గశిర మాసం అయిపోయింది. ఇక ఇద్దరికి విశిష్టమైన మాఘమాసం వచ్చేస్తోంది. ఈ మాఘమాసం ఎంతో ప్రత్యేకమైనది. ఈ మాసంలో మనకి కుంద చతుర్థి వస్తుంది, శ్రీ పంచమి, అలాగే రథసప్తమి, భీష్మ ఏకాదశి, అలాగే మాఘమాసం అంటే ముందుగా గుర్తు వచ్చే మహాశివరాత్రి కూడా వస్తుంది. సూర్యుడు మకర రాశిలో ఉండే నెల రోజులని మాఘమాసమనే అంటాము. ఈ నెల రోజులు మాఘస్నానం చేస్తే చాలు, వారి వారి కోరికలన్నీ తప్పక నెరవేరుతాయని పద్మపురాణంలో ఉత్తరాఖండంలో పేర్కొనబడింది. మాఘస్నాయి వరారోహు దుర్గతిం నైవ పశ్యతి తన్నాస్తి పాతకం యత్తు మాఘస్నానం నశోధయేత్ అగ్నిప్రవేశాదధికం మాఘస్నానం నశోధయేత్ జీవితా భుజ్యతే దుఃఖం మృతేన బహుళం సుఖం ఏతస్మాత్కారణేద్భద్రే మాఘస్నానం విశిష్యతే. మాఘస్నానానికి ప్రత్యేకత ఉంది. చాలామంది మాఘస్నానము ఆదివారం నాడు ఖచ్చితంగా చేస్తారు. మిగతా వారాల్లో చేసినా చేయకపోయినా ఆదివారం చేస్తే దాని ప్రత్యేకత వేరు. మాఘమాసము స్నానానికి ప్రసిద్ధి. మాఘస్నానం పూజలు చేసినా చేయకపోయినా మాఘస్నానం చేస్తే చాలు పుణ్యం వచ్చేస్తుంది. సూర్యుడు ఉదయించే సమయంలో స్నానం చేస్తే మహాపాతకాలు నశిస్తాయని చెప్తారు. బ్రహ్మచర్య, గృహస్థు, వానప్రస్థ, సన్యాసాశ్రమాల వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు, వర్గాల వాళ్ళు ఈ మాఘస్నానం చేయొచ్చు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండే సమయంలో సూర్యోదయానికి ముందు వేడి నీటిలోనైనా ఇంట్లో స్నానం చేసిన 6 సంవత్సరాల అఘమర్షణ స్నానఫలం లభిస్తుంది. ఇంట్లో బావినీటి స్నానం చేస్తే 12 సంవత్సరాల పుణ్యస్నాన ఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చతుర్గుణం, గంగా స్నానం సహస్రగుణం, గంగా యమున సంగమ స్నానం నదీ శతగుణ ఫలాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెప్తాయి. అయితే మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేప్పుడు గంగా యమునాది తీర్థాలను స్మరించి స్నానం చేయాలంటారు. మనం చెప్పుకుంటాం కదా, గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఆ శ్లోకం చెప్పుకుని ఆ నీటితో స్నానం చేసిన చాలు పుణ్యం వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాతనే మాఘమాసం రావడం విశేషంగా అనుకోవాలి. ఈ నెలలో సూర్యారాధన, శివోపాసన, విష్ణార్చన అన్ని విశేష ఫలితాన్ని ఇస్తాయి. అందరి దేవతలకు ప్రీతికరమైన మాసం మాఘమాసం. కార్తీక మాసానికి దీపానికి ప్రాధాన్యం ఉన్నట్టే మాఘమాసంలో స్నానానికి ప్రాముఖ్యం ఉంది. సూర్యోదయానికి ముందు నదీ స్నానం ఉత్తమం. నది అందుబాటులో లేని వారు తటాకం కానీ బావి కానీ స్నానానికి మంచిది. ఇవేవీ లేనప్పుడు గంగే యమునే చైవ శ్లోకం చెప్పుకుంటూ స్నానం చేసేయాలి. మాఘమాసంలో ప్రాతకాలంలో చేసే స్నాన జప తపములు కూడా చాలా ఉత్తమమైనవి. ఈ మాసంలో స్నానం చేసేప్పుడు దుఃఖ దారిద్ర్యనాశాయ శ్రీ విష్ణోః స్తోషణాయ చ ప్రాతస్నానం కరో మధ్య మాఘే పాప వినాశనం మకరస్థే రవో మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేనానేన మే దేవ యథోక్త ఫలదో భవ అనే శ్లోకాన్ని పఠిస్తూ స్నానం చేస్తారు. సవిత్రే ప్రసవిత్రే చ పరంధామ జలే మమ త్వత్తేజసా పరిభ్రష్టం పాపం యాతు సస్రదా అని చదవాలి. అని చదువుకున్నాక సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వచ్చు. మాఘ స్నానాలన్నిటిలోకి త్రివేణి సంగమ స్నానం అత్యుత్తమమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. స్నానం చేసే సమయంలో శివకేశవులను, గంగా, యమున, సరస్వతి, గోదావరి వంటి పుణ్యనదులను స్మరణ చెయ్యాలి. ప్రయాగలో స్నానము మరింత పుణ్యఫలాన్ని అందిస్తుంది. మాఘపూర్ణిమ నాడు అశేష జనవాహిని త్రివేణి సంగమంలో గంగా నదిలో పవిత్ర స్నానాలు చేస్తారు. మన పక్క కృష్ణా, గోదావరి, కావేరీ నదుల్లో స్నానమాచరిస్తారు. ఇక ఈ మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష చవితిని తిల చతుర్థి అని, కుంద చతుర్థి అని అంటారు. ఆ రోజున గణపతిని సాయంత్రం పూజ చేసి నువ్వులతో చేసిన లడ్లను పంచిపెడతారు. అయితే సాయంకాలం చవితి ఉన్నప్పుడే ఈ పూజ చేసుకోవాలి, అది అత్యుత్తమం. ఈ కుంద చతుర్థి నాడే సాయంకాలం వేళ కుంద పుష్పాలు అంటే విరజాజులు ఉంటాయి కదా, మొల్లలు అంటాము, చిన్న చిన్న జాజిపూలు. ఆ జాజిపూలతో పరమేశ్వరుని అర్చించి ఆ రాత్రి జాగరణ చేసిన వారు సకలైశ్వర్యాలు పొందుతారని కాలదర్శనంలో చెప్పబడిందిట. ఈ మాసాన్ని కుంభమాసం అని కూడా అంటారు. సో ఈ నెలలో చాలామంది ముల్లంగి దుంప తినరు, ఎందుకంటే సోమవారాలు ముల్లంగి దుంప తినము. అలానే ఈ మాఘమాసం అంతా కూడా ముల్లంగి నిషేధం. ఉల్లి వెల్లుల్లి కూడా తినరు. ఈ మాసంలో నువ్వులను పంచదారను కలిపి తినాలి. నువ్వులను దానమిచ్చినా కూడా దానికి ఏమీ దోషం లేదు. మాఘశుద్ధ పంచమి శ్రీ పంచమి. ఆనాడే సరస్వతీదేవి జన్మించింది. ఒకానొకప్పుడు బ్రహ్మ సృష్టి చేయగా చరాచర ప్రపంచమంతా కూడా శ్మశాన నిశ్శబ్దతతో ఉందట. అప్పుడు ఆవేదనతో బ్రహ్మ తన కమండలంలోని నీటిని ప్రపంచంపై చిలకరించగా చెట్లపై ఆ నీటి బిందువులు పడి ఒక శక్తి ఉద్భవించింది. ఆ శక్తి రెండు చేతులతో వీణను వాయిస్తూ మరో రెండు చేతులతో పుస్తకాన్ని, మాలను ధరించి సమగ్ర రూపిణిగా దర్శనమిచ్చినది. ఆ వాగధీశ్వరి వీణావాదనం ద్వారా ప్రపంచంలోని స్తబ్దత అంతా, ఉదాసీనతంతా కూడా తొలగి విద్యాబుద్ధులకు అధిష్టాత్రి అయ్యింది ఆ దేవి. ఆ రోజునే శ్రీ పంచమి అని, అప్పటి నుంచి శ్రీ పంచమి రోజున సరస్వతీదేవిని పూజించడం మొదలైంది. ఇక మాఘశుద్ధ సప్తమి రోజే సూర్య సప్తమి, రథసప్తమి అని కూడా అంటాము. ఆ రోజున ఉదయకాలంలో
తల మీద 7 జిల్లేడాకులను పెట్టుకుని దాని మీద రేగుపళ్ళను పెట్టుకుని సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తకోటి మహామంత్ర సప్తమి రథసప్తమి అనే శ్లోకం చెప్తూ స్నానం చేయాలి. ఇది 7 విధములైన పాపాల నుంచి మనని దూరం చేస్తుంది.
నమస్కారం ప్రియసూర్య అన్న ఆర్యవాక్య ప్రకారం కేవలం నమస్కారం చేతనే సూర్యుడు సంతృప్తి చెందుతాడని తెలుస్తుంది. మనం సూర్య నమస్కారాలు వింటున్నాం కదా. ఈశ్వరుడేమో అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు, అమ్మవారు స్తోత్రప్రియ, సూర్యుడు నమస్కార ప్రియుడు. ఆ రోజున చిక్కుడుకాయలతో రథం చేసి కొత్త బియ్యంతో పాయసాన్ని వండి చిక్కుడు ఆకులలో పెట్టి సూర్యుడికి నివేదనం చేయడం మనకి ఆనవాయితీనే. సూర్యుడు తనను పూజించిన సత్రాజిత్తుకి ఆ రోజునే సమంతకమణి ప్రసాదించాడు. హనుమంతుడికి వ్యాకరణ శాస్త్రాన్ని, యాజ్ఞవల్క్యునికి యజుర్వేదాన్ని బోధించాడు. అలానే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్న వాక్యం ప్రకారం ఆరోగ్యం కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయాలి రథసప్తమి రోజు. మరి మాఘమాసంలోనే భీష్మ ఏకాదశి కూడా వస్తుంది. మరి భీష్ముడు ధర్మరాజుకి విష్ణు సహస్రనామం బోధించాడు. కాబట్టి భీష్మ ఏకాదశి రోజు విష్ణు సహస్ర పారాయణం బహుపుణ్యప్రదం.
మాఘమాసస్య చ అష్టమ్యాం శుక్లపక్షే చ పార్థివ ప్రాజాపత్యే చ నక్షత్రే మధ్యఃప్రాప్తే దివాకరే. శోభకృతనామ సంవత్సరంలో మాఘమాసంలో శుక్లపక్షంలో రోహిణీ నక్షత్రం ఉన్న అష్టమి నాడు మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తిన ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో భీష్మ పితామహుడు ధ్యానస్థితుడై ప్రాణాలను విడిచిపెట్టాడు. మరి ఆయన స్వచ్ఛంద మరణం అనే వరాన్ని పొంది ఉన్నాడు కదా, అందువల్ల.
ఇక మహాశివరాత్రి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. మహాశివరాత్రి అర్ధరాత్రిన ఈశ్వరుడు లింగోద్భవం జరిగింది. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం కూడా చాలా పవిత్రమైనవి, మహిమాన్వితమైనవే. ఈ నెలంతా కూడా శివరాత్రి వరకు ప్రతిరోజు మనకి పర్వదినమే. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతను స్తుతించుకున్నా కూడా సంవత్సరం పొడవునా చేసిన పూజలన్నీ కూడా ఈ నెలలో మనము పూర్తి చేసుకోవచ్చు. అనారోగ్యం వల్ల కానీ మాఘస్నానం చేయలేని వారు మాఘమాసంలో పాడ్యమి, విధియ, తదియ తిథులలో స్నానం చేసి మళ్ళీ త్రయోదశి, చతుర్దశి, మాఘ పౌర్ణమి తిథులలో స్నానం చేసి మాఘస్నాన పుణ్యాన్ని పూర్తిగా పొందవచ్చు. కాబట్టి ఈ నెలంతా మాఘస్నానాలు ఆచరిద్దాం, అందరి దేవుళ్ళని స్మరించుకుందాం, పుణ్యాన్ని పొందుదాం. ఇక రేపటి నుంచి మాఘపురాణం చదువుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.